Raptadu నియోజకవర్గంలో రామగిరి ఎంపీపీ ఎన్నికను ఈరోజు తెలుగుదేశం పార్టీ పరిటాల కుటుంబము ఒక ప్రహసనంగా మార్చినాయి. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేసినారు. 9 మంది ఎంపీటీసీలలో 8 మంది మా పార్టీ వాళ్ళు ఉండగా వాళ్ళకి కనీసం నామినేట్ చేయడానికి, కనీసం పోటీ చేయడానికి ఒక మహిళా ఎంపీటీసీ కూడా వాళ్ళ పక్షాన లేని పరిస్థితుల్లో విరమించుకోవాల్సింది పోయి దాదాపుగా 1000 మంది గూండాల్ని ఎంపీడీఓ కార్యాలయం చుట్టూ మోహరించి పోలీసుల అధికారాల్ని గేల్ చేశారు. ఎస్పీ గారు, డిఎస్పీ గారు కొంత లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాలని ప్రయత్నం చేసినా మిగిలిన సిబ్బంది మొత్తం సుధాకర్ యాదవ్ అని ఎస్ఐ నేతృత్వంలో tdp గూండాలను వెంట పెట్టుకుని అరాచకాలు చేసినారు. మా ఎంపీటీసీల్ని బెదిరించినారు. ఎంపీటీసీల్ని బెదిరించి వాళ్ళ జీపుల్లోకి ఎక్కించుకొని పోయేదానికి ప్రయత్నం చేసినారు. మాకు హ్యాండ్ ఓవర్ చేయాల్సిన మా ఎంపీటీసీలు కోర్టు ఆదేశాలతో రక్షణ కల్పించాల్సినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఎన్నిక జరగనప్పుడు మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి. 2 గంటల సేపు వాళ్ళని అక్కడ రామగిరికి తీసుకొని పోయి, పెనుగొండకు తీసుకొని పోయి ఎంఆర్ఓ దగ్గర స్టేట్మెంట్ ఇచ్చి పంపిస్తామని డ్రామా చేసి టైం వేస్ట్ చేసి tdp గుండాలు వచ్చే విధంగా సుధాకర్ యాదవ్ అక్కడికి వచ్చే విధంగా చేసి వాళ్ళందరూ మా ఎంపీటీసీని ఎత్తుకొని పోయినారు. ఈరోజు భారతీయ మహిళా ఎంపీటీసీని ఎత్తుకొని పోయినారు. మరి దీన్ని సభ్య సమాజం ఖండిస్తుంది, మేము కూడా ఖండిస్తాను. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో దీనికి తగిన మూల్యం పరిటాల కుటుంబం చెల్లించుకుంటుంది. పరిటాల గుండాలకు హెచ్చరిస్తున్నాం, మీ కథ మీ అంతు తేల్చేంత వరకు కూడా వదిలిపెట్టమని హెచ్చరిస్తున్నాం.
Please subscribe Dot News.